మన తెలంగాణ నుంచి కానీ, మన ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, వేరే వేరే రాష్ట్రం నుంచి కూడా శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనంకి 41 డేస్ మాల మరియు వేసుకొని అక్కడ దర్శనంకి వెళ్తారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉన్నాయి. మన తెలుగు స్వామిలతోని అక్కడున్న పోలీసు వాళ్ళు కానీ, అక్కడున్న వర్కర్స్ కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక వాళ్ళు ఇష్యూ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన గోదావరి జిల్లా నుంచి కొంతమంది స్వామిలు అయ్యప్ప స్వామి దర్శనంకి ఒక మంచి గ్రూప్గా వాళ్ళు వెళ్ళినారు. అక్కడనే ఒక పోలీసు కానిస్టేబుల్ కానీ ఆఫీసర్ ఎవరు ఇంకా కరెక్ట్ డీటెయిల్ రాలేదు. అక్కడ పోలీసు ఓడు నిలబడితే మన స్వామిలు దారు అడిగినారంట, ఎటు పోవాలని. ఆ పోలీస్ అధికారి పని ఏముంటుంది? లేదు స్వామి, రైట్ లేకపోతే లెఫ్ట్ ఇట్లా పోండి అని ఆయన మార్గదర్శనం చేయాలి. కానీ ఆ ఫాల్తు పోలీసోడు పాయింట్ ఇప్పి చూపెడుతుందంట మన స్వామిలకి. ఎంత అపచారం అది! ప్రతిసారి ఈ కేరళ పోలీసు వాళ్ళు కానీ, కేరళ గవర్నమెంట్ కానీ మన స్వామిల పైన ఇదే విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. మన తెలంగాణకి చెందిన చాలా వరకు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ భోజన కార్యక్రమం పెడితే కూడా వాళ్ళకి ఎంతో టార్చర్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు కేరళ గవర్నమెంట్ వాళ్ళు. నేను మా నారా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా మన తెలుగు స్వామిలు అక్కడ వెళ్తే ఎట్లాంటి కూడా మన స్వామిలకి ఇబ్బంది అయితే కనీసం అక్కడ మన డిపార్ట్మెంట్ ఉండాలి. ఇప్పుడు తెలంగాణ నుంచి తిరుపతి వెళ్తే అక్కడ తెలంగాణ నుంచి ఒక కోఆర్డినేటర్ ఉంటారు. ఏదైనా ఎవరికైనా దర్శనానికి ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ మన తెలంగాణకి చెందిన ఒక ఆఫీసర్తోని చర్చ చేసుకుంటారు. అట్లాంటి శబరిమల కాడ కూడా ఒక మంచి ఒక ఆఫీస్ పెట్టి, లేకపోతే ఒక పెద్ద టెంట్ వేసి, ఆంధ్రాకి చెందిన స్వామిలు కానీ, తెలంగాణకి చెందిన స్వామిలు కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే మేము మీ సేవ గురించి ఉన్నాము, మేము మీ రక్షణ గురించి ఉన్నాము, ఇట్లాంటి కూడా మార్గదర్శనం కావాలంటే మేము ఉన్నాం. అట్లాంటి కొన్ని బ్యానరు, కొన్ని పోస్టరు, ఒక ఆఫీస్ పెడితే చాలా బాగుంటుందని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా గోదావరికి చెందిన మన స్వామిలతోని ఏ విధంగా వాళ్ళు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ఆ తప్పు పని చేసినారు, దానిపైన కూడా ఎంక్వైరీ చేసి కేరళ పోలీస్ అధికారులతో మాట్లాడి, కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ పోలీసు వాళ్ళకి పైన ఏదైనా యాక్షన్ తీసుకుంటే కూడా బాగుంటుందని మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక.